హైవ్యూస్ కలకత్తా ఘటనకు సంబంధించి మనం మాట్లాడుకున్నది మెయిన్ ఏంటండి, ఆసుపత్రుల్లో మెయిన్గా ఈ మెడికల్కి సంబంధించి ఇంటర్న్షిప్ చేసే డాక్టర్స్, రెసిడెంట్ డాక్టర్స్ లేదా ఎంబీబీఎస్లు పీజీలు చేసే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి డ్యూటీలు పడ్డప్పుడు వాళ్ళ కనీసం కూర్చోటానికి కూడా సరైన సౌకర్యం లేదని, అండ్ రెస్ట్ తీసుకుందామంటే కనీసం చిన్నపాటి షెల్టర్ లాగా లోపల లేవన్నట్టు, వాష్రూమ్స్ అంత హైజీనిక్గా ఉండవన్నట్టు మాట్లాడుకున్నాం. ఇదే విషయంలో డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఏపీ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ రెస్పాండ్ అయినారు. ఏమని? ఏపీలో వైద్యారోగ్య శాఖ ఒక ప్రక్షాళన మొదలైంది అన్నారు. ఎలా? సరైన ల్యాబులు లేవు అని కొంతమంది క్వశ్చన్ చేస్తే, మా గవర్నమెంట్ వచ్చాక ఈ సమస్య వచ్చిందా, మొదటి నుంచి లేవా? మొదటి నుంచి లేవు, కానీ మేము అలానే వదిలేయం, ల్యాబులు పెట్టాల్సిన పెడతాం. తర్వాత మార్చురీలు లేవు, సేమ్ ఇది కూడా అంతే, మొదటి నుంచి మార్చురీలు లేవు కొన్ని చోట్ల. అగైన్ మార్చురీలు పెట్టాలి ఎక్కడంటే మార్చురీలు పెడతాం. తర్వాత ఫ్రంట్ డెస్క్ పెడతాం. ఓపీ వచ్చారు ఎవరైనా పేషెంట్ అంటే హాఫ్ అన్ అవర్లో ఖచ్చితంగా అతనికి డాక్టర్ ఉంటారు, డాక్టర్ అతను చూడాల్సిందే. ఆ రకంగా స్టాఫ్ను పెంచుతాం. సపోర్టింగ్ స్టాఫ్ ఉంటారు మెడికల్కి సంబంధించి, వాళ్ళని పెంచుతాం, నర్సులను పెంచుతాం, డాక్టర్లకు సంబంధించి ఏం భర్తీ చేస్తామని చెప్పున్నారు. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే, డాక్టర్లకు సంబంధించి మార్నింగ్ ఒక పేషెంట్ని చూశాడు, అది టెస్ట్లు ఏవో రాశాడు, అవి వచ్చి ఉన్నాయి. మరల ఈవినింగ్ కూడా ఓపీ ఉంది, వెళ్ళాడు. ఆ డాక్టర్ లేడానికి ఇబ్బంది కదా, సో అదే డాక్టర్ ఉండాలి, ఆయనే రిపోర్టులు చూడాలి. సో డాక్టర్ల కోసం పేషెంట్ కోసం ఎంత ఆలోచిస్తూ ఉన్నప్పుడు కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎలా? సీసీటీవీలు ఉండాలి, సెక్యూరిటీ గార్డులు ఉండాలి, అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరు ఏంటని చెకింగ్ చేసే పంపాలి. అండ్ ఇంటర్నల్గా వచ్చేసి స్టాఫ్ కానీ, సీనియర్స్ కానీ, జూనియర్స్ కానీ, ఇంటర్స్ చేస్తున్న వాళ్ళు, రెసిడెంట్ డాక్టర్స్ కానీ, ఎంబీబీఎస్ చేసేవాళ్ళు కానీ, ఎండీ చేసేవాళ్ళు కానీ, డిఎం చేసేవాళ్ళు కానీ అంతా కూడా వారి విధులు వాళ్ళు నిర్వర్తిస్తూనే, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూనే, అండ్ ఓవర్ టైం డ్యూటీ అనేది ఏమీ లేకుండా, మిగతా వాళ్ళతో ఇబ్బంది అనేది ఏమీ లేకుండా, ప్రభుత్వ జోక్యం అనేది పాజిటివ్ వేలో ఉండేటట్టు చూసుకుంటూ ఆ వేళ ముందుకు సాగాలి. అన్నిటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్య, అదేవిధంగా వైద్యాలయాలు, ఆసుపత్రులు మొత్తం కూడా ప్రక్షాళన చేసుకుని అడుగులు వేస్తూ ఉన్నాయి. ఒక మాట చెప్పాడు ఈయన, ఏమన్నాడంటే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ బాగా అందిద్ది అన్న ఫీలింగ్ రావాలి. ఆ రకంగా మనం చేయాలి. ఎప్పుడు ఇది చేయగలుగుతారు? ముందు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉంటారో, ట్రైనీస్ ఎవరైతే ఉంటారో, వీళ్ళు ముందు ఆ కంఫర్ట్ అనేది వాళ్ళు ఫీల్ అవ్వాలి. ఆ ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ ఉన్నాయన్న వేళ వాళ్ళు ఫీల్ అవ్వాలి. చాలా చోట్ల మంచి డాక్టర్స్ ఉంటారండి, బట్ సరైన ఫెసిలిటీస్ ఉండవు అక్కడ. అదే గతంలో ఉండే చాలా చోట్ల, బట్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాక ఆ సిస్టమ్ అంతా మార్చాడండి. ప్రభుత్వ ఆసుపత్రి అంటే అబ్బా అబ్బా ఏం స్టాండర్డ్స్ అని ఫీలింగ్ తీసుకొచ్చాడు. ఆయన గవర్నమెంట్ పడిపోయింది, రాజశేఖర రెడ్డి వచ్చాడు, మరలా మొదలుకు వచ్చింది. ఏ రకంగా ప్రైవేట్ ఆసుపత్రికి ఆరోగ్యశ్రీ మొత్తం అడ్డు పెట్టేశాడు, మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రి మొత్తం భ్రష్టు పెట్టింది. అగైన్ మరలా ఏపీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మరలా ప్రక్షాళన చేశాడు చంద్రబాబు నాయుడు. అగైన్ మరలా జగన్ వచ్చాడు, మరలా భ్రష్టు పెట్టించాడు. ఇప్పుడు మరలా బీజేపీ అతను సత్యకుమార్ యాదవ్, బట్ మనిషి మాత్రం మంచి, దాన్ని ఏం చెప్పాలంటే కరప్షన్ అన్నదాన్ని చాలా దూరంగా ఉండే వ్యక్తి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు. ఖచ్చితంగా మనకిచ్చిన డ్యూటీ ఏదైతే ఉందో బెస్ట్ వేలో ప్రూవ్ చేయాలన్నట్టు ఉంటాడు, అండ్ దానికి ధర్మం చేయాలన్నట్టు ఉంటాడు. ఆ రకంగా అడుగులు వేస్తూ ఉన్నాడు. ఏ కలకత్తా ఇష్యూ ఏదో హైలైట్ చేసి వ్యూస్ రావాలని నేను చెప్పట్లా, మరలా చెప్తున్నా, వాళ్ళు డైరెక్ట్గా దాన్ని ఒప్పుకోవట్లా, అంటే దాన్ని టచ్ కూడా చేయట్లా. బట్ ఇండైరెక్ట్గా ఏ రకంగా సరైనటువంటి వ్యవస్థ లేనప్పుడు అటువంటివి జరుగుతాయి కాబట్టి ఆ వ్యవస్థ కనుక ఉన్నట్టయితే అంతే బాగుంటాయి. ఆ వేళ ప్రక్షాళన చేయబోతున్నారు ఇప్పుడు ఏపీలో. ఆయన చెప్పిందే నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి వీడియో కూడా.
పరిమితులతో కూడిన వ్యవస్థతోనే రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించే అంశంపై అంతర్గతంగా సమీక్ష చేసుకున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఆసుపత్రులకు నిధులు, పరికరాలు, వైద్యులు, సిబ్బంది కొరత, శానిటేషన్ వంటి సమస్యలు ఉన్నాయన్నారు. ప్రతి ఆసుపత్రిలోనూ మే హెల్ప్ you అంటూ ఫ్రంట్ డెస్క్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అరగంటలో ఓపీ సేవలు అందేలా చేయాలని భావిస్తున్నామన్నారు.
గతంలో అధికారంలో ఉన్న పార్టీకి మౌత్ పీస్. ఆ పత్రికలో మీరు చూస్తే ప్రతిరోజు ఎటువంటి అధ్వాన పరిస్థితులు ఉన్నాయి, ప్రతిరోజు కథనాలు వస్తాయి. ప్రతిరోజు మీరు చేసిన పాపం మాకు వారసత్వంగా వచ్చింది. ఈ రోజులో జరగలేదని ఎవరు చూసినా అర్థమైపోతుంది. మౌలిక సదుపాయాలు లేదు, ల్యాబ్ లేదంటే ల్యాబ్ ఎప్పటి నుంచి లేదు, మార్చురీ లేదంటారు, మార్చురీ లేదంటే ఎప్పటి నుంచి లేదు. రాజకీయ విమర్శలు చేయట్లేదు, నేను అంటున్నది అంటే ప్రస్తుత పరిస్థితి చెప్తున్నాను. ఆ ప్రస్తుత పరిస్థితికి కారణం ఎవరు అనేది మీరు విశ్లేషించుకోండి. ఇప్పుడున్న పరిమితులతో కూడిన వ్యవస్థతోనే మెరుగైన వైద్య సదుపాయాలు అందించవచ్చు, మన పెరు పనితీరును మెరుగు చేసుకోవచ్చు, ప్రజల్లో అవగాహన కల్పించవచ్చు, సంతృప్తి సాటిస్ఫాక్టరీ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ని పెంచవచ్చు అనే విషయం మీద ఒక రోజు పాటు పూర్తిగా చర్చించడం జరిగింది. వచ్చిన ఏ రోగి అయినా, ఏ పేషెంట్ అయినా అరగంటలో ఓపీ సేవలు అందేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయం చేసిన ఓపీ చేసిన డాక్టర్లే మధ్యాహ్నం కూడా ఉండాలి. ఎందుకంటే ఏ పేషెంట్ అయితే పొద్దున ఓపీ చూసారో, ఏ డాక్టర్ అయితే చూసారో పేషెంట్ని, అదే డాక్టర్ సెకండ్ హాఫ్లో కూడా మళ్ళీ సెకండ్ ఓపీలో కూడా ఉండి ఆ పరీక్షల రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ ఆ రోగికి చూసి దాని తదనుగుణంగా వారికి వైద్య సేవలు అందించాల్సిన అవసరం మీద కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే వైద్యులు, పారామెడికల్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ, కింద స్థాయిలో ఆర్డర్లీ ఎంప్లాయీస్ వీళ్ళు ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు ఉన్నారో వీరన్నిటి కూడా పోస్టులు ఏదైతే ఖాళీగా ఉన్నాయో వాటిని త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ప్రైవేట్ ఆసుపత్రి కాకుండా ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఆసుపత్రిలో ఎంటర్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయి బయటకు వచ్చేదాకా మెరుగైన సేవలు అందుతున్నాయి భావన ప్రజల్లోకి తీసుకోవడం కోసం పూర్తిగా ఈ ప్రభుత్వం, ఆరోగ్య శాఖ రాబోయే ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది.